మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Delhi లోని భారత్ మండపం వేదికగా నిర్వహించిన రెండో రోజు బీజేపీ జాతీయ సమావేశాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరయ్యారు. రానున్న 100 రోజులు ఎంతో కీలకమని ఈ సందర్భంగా మోదీ తెలిపారు. 18 ఏళ్లు నిండిన వాళ్లు 18వ లోక్ సభకు ఓటు వేయబోతున్నారని పేర్కొన్నారు. ఈ క్రమంలో పార్టీ శ్రేణులు కలిసి పని చేయాలన్నారు. ప్రజలందరి విశ్వాసాన్ని చూరగొనాలన్న మోదీ బీజేపీ అత్యధిక సీట్లు గెలుచుకోబోతోందని ధీమా వ్యక్తం చేశారు. మన సంకల్పం వికసిత భారత్ అని, నవభారత నిర్మాణం కోసం అందరం కలిసి పని చేద్దామని పిలుపునిచ్చారు. గత పదేళ్లలో దేశం రూపురేఖలు మారిపోయాయని చెప్పారు. త్వరలోనే ప్రజల స్వప్నాలు సాకారం కానున్నాయని పేర్కొన్నారు. రానున్న ఎన్నికల్లో బీజేపీ 370 సీట్లు గెలుచుకోవాలన్నారు. తనకు వ్యక్తిగత ప్రతిష్ట, కుటుంబం ముఖ్యం కాదన్న మోదీ తనకు రాజకీయాలు ముఖ్యం కాదని, దేశమే ముఖ్యమని స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.